ఓ నా ప్రాణనాథ, ప్రహ్లాద కుమారుడు తెలియక చేసిన తప్పులను దయతో క్షమింపుము. అతడు మన ప్రియపుత్రుడు కదా. పుత్రుడు చేసిన అపరాధములను క్షమించుట కన్నా తల్లిదండ్రుల ధర్మము, కర్తవ్యము. ప్రహ్లాదుడు మీ సింహాసనమునకు వారసుడు కావున నా విన్నపమును సహృదయముతో ఆలింపుము. మన కుమారుని ప్రేమతో పాలింపుము.
మహారాణి లీలావతి, ఏమిటి నీ వ్యర్థ ప్రలాపము? నీకేమైనా మతి చెలించినదా? సకల శాస్త్ర పారంగతుడనైన నాకు నీవు ధర్మమును ఉపదేశించదవా? నా కర్తవ్యమును నిర్దేశించదవా? నేను పరమనాస్తికుడను. నేను ఏ దేవుడిని నమ్మను. నన్ను మించినవాడు ముల్లోకములలో ఎవ్వడును లేడు. నేను మహామూర్ఖుడను. ఎవ్వరి మాటను లెక్క చేయను, ఎవ్వరి మాట వినను.
మహాప్రభు, మహారాణి పలికినది నిజమే. పుత్రునితో విరోధము మీకు తగదు. ప్రహ్లాదుడు దైవాంశ సంభూతుడు. అతనిని మార్చుటకు ప్రయత్నించుట ప్రమాదకరము. విష్ణువు సంకల్పము వల్లనే అతడు మీ పుత్రునిగా జన్మించినాడు. తమరు అతని సూచన మేరకు విష్ణువు శరణాగతి చేయుట శ్రేయస్కరమని నా భావము.
ప్రభావతి, ఏమిటి నీ పిచ్చి ప్రసంగము? అంతఃపురకాంతలు మీరా నాకు నీతులు చెప్పునది? నన్ను చూచి భయపడి పారిపోయిన విష్ణుమూర్తి మీకు దేవుడా? ఆ పిరికివాడా మహాశక్తిమంతుడు, సర్వవ్యాపకుడు. నోరు విప్పక మీ విధులు మీరు నిర్వర్తించుడు. మరలిపొమ్ము.
అవును మహారాజా, నా అభిప్రాయమూ అదే. ప్రహ్లాద బాలుని ఏదో అంతర్గత శక్తి రక్షించుచున్నది. అతని మాట వినుట మనకు మంచిది.
కళావతి, ఏమి నీ వెర్రివాగుడు? నీకు కూడా విష్ణుమూర్తి పిచ్చి పట్టినదా? మారు మాటాడక నీ విధి నీవు చూసుకొనుము, వెనుదిరుగుము.